Hi అండి, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ రంజాన్ కరీం, అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక్కడ గల్ఫ్ దేశాల్లోనూ రంజాన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మామూలుగా అయితే ఉండదు పండగ హడావిడి. ఇప్పటి నుంచి నెల రోజులు కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఉపవాసాలు అయితే ఉంటారన్నమాట. మార్నింగ్ టైం మొత్తం కూడా ఉపవాసం ఉంటారు, నైట్ టైం మాత్రమే భోజనం అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ హౌస్ డ్రైవర్ గురించి, ఇంట్లో పనిచేసే వాళ్ళ గురించి అయితే చెప్పనవసరం లేదు. మామూలుగా అయితే ఉండదు. ఇంకా వర్క్ డబల్ త్రిబుల్ వర్క్ అన్నమాట. ఈ రంజాన్ టైంలో గల్ఫ్ దేశాలు ఎలా ఉంటది ఏంటి అనేది కూడా ప్రతిరోజు కూడా మీకు వీడియో పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఇక మిస్ కాకూడదు అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇలాంటి వీడియోలు బాగా తక్కువగా వస్తాయి, ఎవరో కానీ పోస్ట్ చేయరు. ఇలాంటి చేస్తున్నందుకు నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను అన్నమాట. గల్ఫ్ దేశాలు ఎలా ఉంటది ఏంటనేది కూడా మీకు మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించాలన్నదే నా కోరిక. మా మేడం గారు రంజాన్ శుభప్రదంగా అయితే ఈ రోజు లేని వారికి అయితే కొన్ని సామాన్లు అయితే పంచి పెడుతున్నారు. అవి ఏంటనేది కనుక ఇప్పుడు చూడండి. మా మేడం గారిలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఆవిడకి ఎంత ఆస్తున్నా సరే ఏదో రకంగా పంచి పెడుతూ ఉంటారు ఏదో ఒకటి. చూడండి మా మేడం గారు ఏమి ఇస్తున్నారు ఏంటనేది పేదవాళ్ళకి. ఇది షుగరు, 25 కేజీల షుగరు. ఇది బియ్యం బస్తా, ఇది 40 కేజీల బియ్యం బస్తా, ఒక నూనె డబ్బా. ఇవి ఏంటంటే పాలు డబ్బాలు ఇవి. అలాగే మేక మాంసం, ఇది ఖర్జూరం అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇస్తున్నారు. లొకేషన్ అయితే పెట్టారు, ఇంకా లొకేషన్ చూసుకుంటూ వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేయడం అన్నమాట. మ్యాప్ ఇచ్చారు, మ్యాప్ చూసుకుంటూ ఇంకా నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ రంజాన్ టైంలో అండి మార్నింగ్ టైం ఎక్కువగా ఏం ట్రాఫిక్ ఏం ఉండదు, కానీ నైట్ టైం అయితే ట్రాఫిక్ ఉంటుందండి. అంటే నైట్ టైం ఇంకా తిరుగుతారు అన్నమాట. మార్నింగ్ టైం ఇంకా రెస్ట్ తీసుకుంటారు. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళి వచ్చినా సరే రెస్ట్ తీసుకుంటారు వాళ్ళు. కానీ ఈ రంజాన్ టైంలో అండి ఇంట్లో చేసే పని వాళ్ళకి కానీ ఈ డ్రైవర్లకి కానీ అన్నీ డబల్ డబల్ డ్యూటీలు అన్నమాట అండి చెప్పుకోవాలండి. వీళ్ళతో పాటు మనం కూడా చాలామంది ఉపవాసాలు ఉంటారు వీళ్ళతో పాటు. ఇంకా మ్యాప్లో అయితే 8 నిమిషాలని చూపిస్తుంది, 3.9 km అని చూపిస్తుంది. ఇంకా మ్యాప్ని చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం. ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, మన ఫోన్ అయితే ఇలా ఎత్తడానికి అయితే లేదు. మ్యాప్లో అయితే ఇంకా 2 నిమిషాలని చూపిస్తుంది. ఇక్కడ అంట రైట్ తీసుకో లెఫ్ట్ తీసుకో అంటుంది. అస్సలాము అలైకుం.
ఇది మహా దారుణం అండి. పట్టుకొచ్చింది నేనైతే మా మేడం వాళ్ళకి thanks చెప్తున్నారు. అసలు దీని వెనకాల కథ ఏం జరిగింది? మా మేడం వాళ్ళ ఇంటి దగ్గర 40 కేజీల బస్తా, 25 కేజీలు అది ఇంకో బస్తా, ఇవన్నీ కూడా బండిలోకి లోడ్ చేసి మళ్ళీ ఇక్కడికి తెచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళ ఇంట్లోకి జారేసి పట్టుకెళ్తే ఏమండి ఆఖరికి ఏంటి తెలుసండి, ఫైనల్గాను మీ మేడం thanks చెప్పానని చెప్పన్నారు. కనీసం ఇక్కడ డ్రైవర్ ఒకడు ఉన్నాడు, అరే ఇది ఎంత కష్టపడుతున్నాడు తీసుకొచ్చాడు అని కనీసం ఒక thanks అయినా చెప్దాం అనేది ఏం లేదు. అయినా అండి, దానం ఇచ్చినోడి కంటే దానం తీసుకున్నవాడి కంటే దానం పట్టుకెళ్ళి ఇచ్చాడు చూసారండి, వాడి గ్రేట్ అండి. అంటే నేను గ్రేటు, నా దృష్టిలో నేను గ్రేట్ అండి. అక్కడ ఏంటంటే 40 కేజీలు ఎత్తుకోవడం ఏంటి, ఆ స్టోర్లోంచి కారులో పెట్టడం ఏంటి, మళ్ళీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టడం ఏంటి? నేను గ్రేట్ అండి. నాతో పాటు ఉన్న డ్రైవర్లు అంతా కూడా గ్రేటే. అలాగే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు ఇంకా మరీ గ్రేటు. ఈ రంజాన్ టైంలో పాపం వాళ్ళకి చాలా ఇదిగా ఉంటుందిలేండి.
ఈ రంజాన్ టైంలో అండి ప్రతి అరాబీ వాళ్ళ ఇంట్లోనూ వాళ్ళ చుట్టాల ఇంటికి వాళ్ళ ఇంట్లో వండి వాళ్ళ చుట్టాల ఇంటికి పంపిస్తారన్నమాట. ఇది ఈరోజు మొదటి రోజు కాబట్టి మా మేడం వాళ్ళ చుట్టాల ఇంటికి పంపిస్తున్నారు. ఏమేమి పంపిస్తున్నారో ఒకసారి చూడండి.
చూడండి, 1 2 3 4 5 6 7 ఇన్ని రకాలైతే పంపిస్తున్నారన్నమాట. ఇవ్వండి, ఇవన్నీ కూడా మా ఇంట్లో పనిచేసే వాళ్ళు వీళ్ళంతా వండాలి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ ఒక్కో దాంట్లో ఒక్కో రకం అన్నమాట, ఒక్కో ఐటమ్. అందుకనే ఈ రంజాన్ టైంలో ఇంత ఇబ్బంది అన్నమాట అండి. అన్నమాట అండి. రంజాన్ టైంలోనూ డ్రైవర్లకి పని మనుషులకి ఇలా ఉంటుంది. వాళ్ళు ఇంక వండుతూనే ఉంటారు. మనమైతే ఏమో తీసుకురావడం సూపర్ మార్కెట్ నుంచి, లేదంటే కనుక ఇలా వండింది ఇంట్లోకి ఇవ్వడం. మళ్ళీ సాయంత్రం 6 ఆ టయానికి మేడం వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఇంక బయలుదేరతారు బయటికి. అప్పటికి ఇంక ఉపవాసం అయిపోద్ది కదా. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ చుట్టాల ఇంటికి కానీ లేదంటే వాళ్ళు ఎక్కడికైనా బయలుదేరతారన్నమాట. ఇంకా నైట్ అంతా కూడా వాళ్ళని తిప్పాలి. మళ్ళీ మార్నింగ్ జమ్యా నుంచి సూపర్ మార్కెట్ నుంచి సామాన్లు తీసుకొచ్చి ఇంటి దగ్గర ఇవ్వాలి. ఇప్పుడు ఇలా ఉన్న చూసారా, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇస్తాను. మళ్ళీ రేపు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. అదండి విషయం. సరే, ఇంకెలా ఉంటాయండి ప్రతిరోజు కూడా ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమ్మేద్దాం ఈ నెల రోజులను.